హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి నువ్వు ఏం పని చేస్తావు బాబు నువ్వేం పని చేస్తావు చెప్పు ఫస్ట్ జాబ్ కోసం సర్చింగ్ ఇంకా సెర్చింగ్ ఆరు నెలల్లో ఒక పిల్లని పడేసి పాతికేళ్ళు పెంచిన అమ్మా నాన్న పక్కన పడేయించి సీక్రెట్గా ఆవిడ పెళ్లి చేసుకుంటే చేసేసుకున్నావు ఎలా పోషిద్దాం అనుకున్నావు మీ అమ్మా నాన్నకి తెలియదు నువ్వేం భాగోతం చేసావని వీళ్ళ అమ్మా నాన్న ఒప్పించుకోలే ఎలా కలిసి ఉందాం అనుకుంటున్నావు పిల్లతో పోనీ ఆరు నెలలు మీరు కాపురం పెట్టారా లేదు సీక్రెట్ గా వచ్చి నంగనాచిలాగా లాగా ఇంట్లో రోజు వచ్చి పనిగేళ్లు వస్తున్నట్టుగా పిల్ల బిల్డప్ ఇస్తుంది ఆ మెట్లు ఎట్లా కవర్ చేసిందో మరి ఇంట్లో ఎలా కవర్ చేసావు తల్లి తాళబొట్టు అంటే లోపల తోసావు ఇదేం చేసావు ఎప్పుడు పెట్టకపోయేది ఇంట్లో పెట్టుకునేది ఇవాళ వచ్చింది పదవ్రతలాగా ఎక్కడికి చెప్పమ్మా అయి పెట్టుకుంటే నేను అడిగేదాన్ని కదా మేడం నాకు తెలిసింది కదా మీకు అంత కదా అరే పాతిక ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు నీకు ఆఫ్టర్ ఆల్ అయిపోయారు ఏంటి పిల్ల తన అంటే నాకు అంత ఇష్టం ఎంత ఇష్టం ఆరు నెలల్లో అంత ఇష్టం వచ్చిందా మరి వీళ్ళ మీద ఇష్టం లేదా ఇంకెందుకో వీళ్ళ ఏదో వేసుకొని చచ్చిపోమని చెప్దాం అయితే వీళ్ళు లేకపోయినా బతికేస్తాను కదా ఆయన లేకపోతే నువ్వు నువ్వు చచ్చిపోతావు అది మాకు ఎక్కడ కనిపించట్లా తల్లిదండ్రులు లేకుండా నువ్వు బతికేలాగా ఏమి లేవు అమ్మాయి వీళ్ళ పేడ వదిలితే చాలా అన్నట్టుంది బిహేవియర్ ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మీరు ఏ గుళ్ళో ఎవరు చేశారు అసలు మీ ఇద్దరికి ఈ రోజులో గుళ్ళల్లో పెళ్లిళ్ళు జరిలేగలిగా చల్లవు లేదు కూడా చేసుకుంటే ఆరే సమాజంలో చేసుకోలేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి మీకు మీరు కట్టేసుకుంటే అది పెళ్ళా ఎందుకు మీకు పెళ్లి నాకు అర్థం కాల పెళ్ళి అంటే ఒక లైసెన్స్ ఆ లైసెన్స్ ఏ రకంగా రావాలని చూసుకోవాలిగా చుట్టు పెట్టేసుకున్నారు ఇవన్నీ ఎట్లా ఉంటాయి ఎన్ని కేసులు చూడట్లేదు అండి కొడితే ఆరు నెలలు మళ్ళీ వెనక్కి వస్తారు ఇక్కడికి ఏ నిన్న మొన్న చేసుకుని ఉంటారు పెళ్లిలో అన్ని ఫ్రెష్ గా కనిపిస్తున్నాయి కదా ఇక్కడికి వచ్చేసరి టీవీ షోకి ఇంకేముంది మనం పెళ్లి చేసుకోపోతే వాళ్ళు అండి ఏం చేద్దాం చెప్పు ఆ అబ్బాయి ఏ పని చేయడు ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి నీకు డిగ్రీనా డిగ్రీ చేసావ్ డిగ్రీ చేశాం డిగ్రీ పేరు కూడా చెప్పవా డిగ్రీలో ఏముంది డిగ్రీ ఫైనల్ ఇర్ డిస్కంటిన్యూయా ఏం పాస్ MBAనా BCA ఏందో డిగ్రీ కరెక్ట్ చెప్పట్లేదు అదే కనబడతాంది నీకు డిగ్రీ కూడా కంప్లీట్ అవ్వలేదని ఎలా పరిచవి యమ్మై ఇన్‌స్టాగ్రామ్ సరిపోయే ఎక్కడ హాస్టల్లో ఉంటావా నువ్వు మరి రూమ్ తీసుకో సూపర్ రూమ్ తీసుకొని ఫేస్బుక్ ఫేస్బుక్లో ఎవరు పడతారా అని గాలం వేసుకుంటా కూర్చున్నావు ఆ గాలానికి చేప చెక్కింది వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం కనిపించట్ల బకరా నాన్న ఇంకేదైనా తేడా వస్తే ఆళ్ళు సూసైడ్ చేసుకునేలాగా ఉన్నారు కానీ ఆ పిల్ల ఎవడ పోయిన పర్లేదు ఈడే కావాలంటుంది సీక్రెట్గా మళ్ళీ పెళ్ళి ఫోటోలు అన్న ఉన్నాయా మీకు పెళ్ళి మీకు మీరే ఇంట్లో తాళి కట్టేసుకున్నారా

నన్ను బాగా చూసుకుంటానని మాట ఇచ్చాడు మాట వింటలేదు మేడం ఎంత చెప్పి చెప్పి ఇది అయిపోతాను అసలు విన ఎంతమంది తిరిగినా ఇదే సమాధానం చెప్తున్నాను ఎంతమంది నేను సినిమాలో షికార్లు పార్క్ లో గట్టిగా దిప్పేసినట్టున్నావు ఏమంటే డ్యూటీ డ్యూటీ అని వెళ్ళిపోయేది ఇంట్లో ఉండే వాళ్ళకి మాకు ఏం తెలుస్తుంది మేడం చెప్పు ఇంకో రెండేళ్ళు అయినా పిల్ల అలాగే మేనేజ్ చేసేది ఎంత ముదురు తెలివితే అట్లా తెలుసా మీ అమ్మాయికి నైట్ కూడా లేట్ అయితే లేట్ అయింది ఏంటంటే ఆఫీస్ లో వర్క్ ఉంది సార్ ఉన్నమన్నారని చెప్పేది అలా చెప్పేది మాకు తెలియదు కానీ మేము మేము పెద్ద ఆ అమ్మాయి చదువు కూడా అబ్బాయి గురించి ఏం తెలిసిందమ్మా మీకు మనం ఎంక్వైరీ చేయాలి ఇప్పుడు వాడి గురించి తెలియకుండా అబ్బాయి గురించి ఏం డెసిషన్ తీసుకోలేం కదా ఆవిడేమో అతను లేకపోతే అంటుంది ఇప్పుడు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అమ్మ మీ ఇద్దరు మేజర్లు మీ చావు మీరు చావండి అంటారు జీవితాలను అయ్యేది ఎవరికి ఆ పిల్లకే ఎన్ని రోజులు ఉంటాడు ఎన్ని రోజులు ఊరుతాడో తెలియదు పిల్ల సంపాదిస్తుంది ఎంత అమ్మ మీ అమ్మాయికి శాలరీ ఓ ఫిఫ్టీ సిక్స్టీ వచ్చేలాగా ఉందిగా వస్తుంది ఫిఫ్టీ వస్తుంది మేడం సంపాదన సంపాదిస్తాను అని మాకు సగం ఇచ్చి సగం ఖర్చులు పెట్టుకుంటారు దాన్ని కూడా చెప్పాను కదా మేడం అయిందో అక్కడ వెళ్తున్నట్టున్న ఏటీఎం బానే ఉంది కదా అనుకుంటున్నాడు కాదా నువ్వు ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా గిఫ్ట్లు కొనిచ్చావా ఏం తీసుకురాలే మేడం గిఫ్ట్లు అలాంటిమా తీసుకురా ఆయన ఒక గిఫ్టా నీకు అమ్మ ఏమనుకుంటున్నారు సార్ ఇప్పుడు మీరు మాకు చుట్టుపక్కల వాళ్ళు చూసి మీ పాప అబ్బాయి తోడు పెద్ద వాళ్ళే చెప్తున్నారు పెళ్లి చేసుకున్నారు లేదని పాప ఇష్టం కదా చేసుకుంటే బాగా ఎందుకు పని చేయడమ్మా ఇద్దరు ముగ్గురు ట్రాప్ చేసి ఇలా చేసాడని చెప్తున్నారు ఇంకా ఎవరో వెనకాల అమ్మాయిలు మోసం చేస్తున్నాడు అదే మత్తుగానే ఉన్నాయి కళ్ళు అంతా అట్లా పిల్లడు ఏదో డ్రౌజీగా కూర్చున్నాడు ఈ పిల్లకి ఏమో ఏదో మాయ చేసినట్టే ఉందండి ఇదంతా పేర్లు ఎందుకు చెప్పరు చూపెడతా చూపించండి ఫోన్ ఇవ్వు ఇప్పుడు నీకు అమ్మాయి కావాలా అవసరం లేదా

దీంట్లోనే రెస్టోర్ చేసి ఇప్పుడు చెప్పు నువ్వు ఎవరు మీ రాజు